గత ప్రభుత్వం ఎన్టీ రామారావు గారి పేరు మీద ఉన్న యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్సెస్ని వైఎస్ రాజశేఖర్ గారి పేరు మీద మార్చింది అందరికీ తెలిసిందే. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సభ పేరు మార్చిన విషయం కూడా సభ్యులందరికీ తెలిసిన అంశమే. కానీ అధ్యక్ష, ఇప్పటికీ నేషనల్ మెడికల్ కమిషన్ వారి వెబ్ పేజ్లో కానీ అన్నింటిలో ఆంధ్రప్రదేశ్ మెడికల్ కాలేజ్ అన్నీ ఇంకా డాక్టర్ వైఎస్ఆర్ అనుబంధ కళాశాలలోనే చూపిస్తున్నాయి అధ్యక్ష. వీటిని డాక్టర్ ఎన్టీఆర్ యూనివర్సిటీ అనుబంధ కళాశాలగా గుర్తించాలని నేషనల్ మెడికల్ కమిషన్కి అలాగే కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య వైద్య శాఖకి విజ్ఞప్తి సూచించాలని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష.
చర్చ గారు నోట్ చేసుకోండి సార్, ఆయన చెప్పింది నోట్ చేసుకోండి అంటున్నా అంతే. బెందాళం అశోక్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ముఖ్యంగా ఇరిగేషన్కి సంబంధించినటువంటి సమస్య సభ దృష్టికి తీసుకురావాలన్న ప్రయత్నం అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు నదుల అనుసంధానం అనే ఒక ప్రక్రియ తీసుకొచ్చి పెద్ద ఎత్తున జనబలాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. అయితే ఎక్కువ శాతం మేజర్ ఇరిగేషన్ మీద కాన్సన్ట్రేట్ చేయడం వల్ల మైనర్ ఇరిగేషన్ అనేది కొంచెం కుంటుపడుతున్నటువంటి పరిస్థితి. గత ఐదు సంవత్సరాలుగా కనీసం కాలువల్లో పూడికలు కూడా తీసుకున్నటువంటి పరిస్థితి లేదు అధ్యక్ష. ముఖ్యంగా మైనర్ ఇరిగేషన్ చెరువులు ఏవైతే ఉన్నాయో దాదాపు హండ్రెడ్ ఏకర్స్ కానీ two hundred acres bed area ఉన్నటువంటి మైనర్ ఇరిగేషన్ చెరువుల్లో నరేగా పనులు చేయడానికి అవకాశం లేదు కాబట్టి అక్కడ మెషిన్స్ పెట్టి డీసిల్టేషన్ చేసే విధంగా, అలాగే నరేగాని అనుసంధానం చేసుకుని అక్కడ ఉన్నటువంటి కాలువలన్నీ కూడా పూడికలు తీసే విధంగా చేస్తే ఖచ్చితంగా అతి తక్కువ ఖర్చుతో వేల ఎకరాల సాగులోకి తీసుకురావడానికి ఒక అవకాశం ఉంటుంది అధ్యక్ష. ఖచ్చితంగా దాన్ని ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఈ విషయాన్ని కూడా పెట్టడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖ మాత్యులు కూడా మరి దాని మీద కొంత కాన్సన్ట్రేట్ చేయమని మీ ద్వారా మరి గౌరవ మంత్రి వారిని అడుగుతున్నాను అధ్యక్ష.
Thank you. Vegulla Jogeswararao గారు లేరా?
నమస్కారం అధ్యక్ష. మా మండపేట నియోజకవర్గం నుంచి కానీ, రామచంద్రపురం నియోజకవర్గం నుంచి కానీ రాజమండ్రి ద్వారపూడి గ్రామాలు వెళ్ళాలంటే, రాజమండ్రి పట్టణం వెళ్ళాలంటే తాపేశ్వరంలో ట్రాఫిక్ జామ్ అయిపోయే, పూర్తిగా జామ్ అయ్యేదండి. దానిపైన ఆనాటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తాపేశ్వరం బైపాస్ రోడ్ శాంక్షన్ చేసి ఇరవై రెండు కోట్లతో స్థలాన్ని కూడా సేకరించడం జరిగింది. స్వయంగా ముఖ్యమంత్రి గారే శంకుస్థాపన చేశారండి. కానీ ప్రభుత్వం మారిన వెంటనే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేత శంకుస్థాపన చేయబడిన ఆ బైపాస్ రోడ్ పూర్తి చేయకూడదనే తప్పుడు ఆలోచనతో దాన్ని పక్కన పెట్టారు. దాన్ని పూర్తి చేయించాలని, అదేవిధంగా మండపేట పట్టణంలో ట్రాఫిక్కి ట్రాఫిక్ సమస్య తగ్గించడానికి మారేడుబాక మినీ బైపాస్ రోడ్ ఒకటి శాంక్షన్ చేశారు. దాన్ని కూడా పక్కన పెట్టారు. దాన్ని కూడా వెంటనే పూర్తి చేయించాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష.
Thank you.
శ్రీరామ్ రాజగోపాల్ గారు.
బ్రిటిష్ స్టైల్లో కట్టిన పోలంపల్లి ప్రాజెక్టు రిపేరు పూర్తిగా డ్యామేజ్ అయింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు దాని దిగువ భాగంలో బ్రిడ్జికమ్ బ్యాలెన్స్ రిజర్వాయర్ శంకుస్థాపన చేశారు అధ్యక్ష. ఇప్పటికీ సుమారు ఇరవై సంవత్సరాలు అయినప్పుడు కూడా పూర్తి కాలేదు. పాత బ్రిటిష్ టైం కట్టినటువంటి ఆనకట్ట ఏదైతే ఉందో దాని ద్వారా సుమారుగా ఇరవై ఐదు వేల ఎకరాలు సాగుతుంది అధ్యక్ష. ఆ బ్రిటిష్ కట్టిన టైంలో కట్టినటువంటి ప్రాజెక్టు పూర్తిగా డ్యామేజ్ అయిపోవడం వలన ప్రతి ఏటా రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. మేము మీ ద్వారా ఇరిగేషన్ మంత్రి వారిని అడిగేది, మీరు స్వయంగా వచ్చి పర్యటించి పరిశీలించి కొత్త ప్రాజెక్టు పూర్తి చేయడమా లేక బ్రిటిష్ స్టైల్లో కట్టేటువంటి ప్రాజెక్టు పూర్తి చేసి సాగునీరు అందించాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం అధ్యక్ష. అదేవిధంగా గత తెలుగుదేశం ప్రభుత్వ అధికారం ఉన్నప్పుడు ఆనాడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు Mutyala lift irrigation scheme virtual శంకుస్థాపన చేశారు అధ్యక్ష. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వలన ముత్యాల లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము పనులు అసంపూర్తిగా ఉన్నాయి. ఆ ముత్యాల లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము అదేవిధంగా పోలంపల్లి ప్రాజెక్ట్ని మంత్రివర్యులు ప్రత్యేకంగా వచ్చి పర్యటించి ఆ పనులు పూర్తి చేసి మన రైతులకి సాగును అందించాలని మీకు ద్వారా కోరుతున్నాం అధ్యక్ష.
వసంత కృష్ణప్రసాద్ గారు.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. మొన్న పదిహేనవ తారీఖు శుక్రవారం శాసన మండలిలో ఒక సభ్యుడు అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఆ మైనింగ్ మినిస్టర్ గారు కొల్లు రవీంద్ర గారు అక్కడ ఒక సమాచారం చెప్పారు అధ్యక్ష. అది నా హక్కులకు భంగంగా అలాగే నా పరువుకు భంగంగానే భావిస్తా ఉన్నాను. దాని మీద వివరణ కావాలని చెప్పి ఈ ఈ సభలో అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ఆ మైలవరం నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి వెలగలేరు, కొత్తూరు తాడేపల్లి, వేమవరం తదితర గ్రామాల్లో మైనింగ్ జరిగిన దాంట్లో ఆ గత శాసనసభ్యుడి ప్రమేయం ఉందని చెప్పి మంత్రి గారు ఒక ప్రశ్న ఒక సభ్యుడి ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. నేను నాకు ఏ రకమైనటువంటి ప్రమేయం లేదు, రెండు నా మీద ఏ రకమైనటువంటి ఎంక్వైరీలు జరగలేదు, ఏ విజిలెన్స్ ఎంక్వైరీలో కూడా నా పేరు రాలేదు. కానీ మంత్రి గారు అక్కడ విజిలెన్స్ ఎంక్వైరీ చేశామని చెప్పి ఆ చెప్పడం జరిగింది. మంత్రి గారికి అధికారులు తప్పుడు సమాచారం ఇచ్చారా, లేకపోతే మంత్రి గారు పొరపాటు పడి ఆ మాట మాట్లాడారా, ఏం జరిగిందో వివరణ ఇవ్వాలి. ఆ వివరణ మీద అంతేకాకుండా మండలిలో ఏమైతే జరిగిందో అది రికార్డుల నుంచి తొలగించాలి అధ్యక్ష. దయచేసి మంత్రి గారు కూడా సభలోనే ఉన్నారు. నా గౌరవాన్ని, పరువుని, లేకపోతే కనుక అది ఏం జరిగిందో ఒకవేళ పొరపాటు జరిగిందని కనుక మంత్రి గారు భావిస్తే విచారణకు వేయాలి. ఈ విషయాన్ని మీ ద్వారా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను అధ్యక్ష.
గౌరవ సభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారు, అయితే అక్కడ కూడా మేము ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలి కాబట్టి, ఎందుకంటే ఆ సభలో జరిగింది ఇక్కడ చెప్పండి, జస్ట్ ఒక క్లారిఫికేషన్ ఇస్తున్నాను అధ్యక్ష. యాక్చువల్గా ఏంటంటే గ్రావెల్లో ఆ రోజున వచ్చినటువంటి ప్రశ్నలో గ్రావెల్లో అవినీతి జరిగింది, దోపిడీ జరిగిందని చెప్పి సభ్యులు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం చెప్పడం జరిగింది అధ్యక్ష. దాంట్లో పోలవరం కెనాల్, పోలవరం కెనాల్ అంటే చాలా కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి అధ్యక్ష. పోలవరం కెనాల్ కింద మనకి గొల్లపూడి దగ్గర నుంచి స్టార్ట్ చేసుకున్నట్టయితే రాజమండ్రి పోలవరం వరకు చాలా కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. అక్కడ నేను చెప్పిన దాంట్లో పోలవరం కెనాల్ అక్కడ ఒక మాజీ శాసనసభ్యుడు పాత్ర ఉందనేది ప్రాథమిక విచారణలో వచ్చింది. దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ అయిన తర్వాత సిబిసిఐడికి అప్పచెప్పి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పడం జరిగింది అధ్యక్ష. అంతేగాని ఎక్కడ నేను మనుషుల పేర్లు కానీ ఎక్కడ కూడా నేను ప్రస్తావించలేదు.
సంతోషం అండి.
అధ్యక్ష, జీకొండూరు మండలం వెలగలేరు, కొత్తూరు తాడేపల్లి అనే గ్రామాలు మా మైలవరం నియోజకవర్గ పరిధిలోకి వస్తాయి అధ్యక్ష. అక్కడ గత ప్రభుత్వ హయాంలో అక్కడ తవ్వకాలు జరుగుతుంటే అప్పటి ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి కార్యాలయానికి నేను ఇట్లా అక్రమంగా తవ్వకాలు జరుగుతున్నాయని చెప్పి కంప్లైంట్ చెప్పటం, అప్పటి కలెక్టర్ ఢిల్లీరావు గారికి నేను లిఖిత పూర్వకంగా కంప్లైంట్ ఇవ్వటం ఇవన్నీ కూడా జరిగినాయి. ఆ గ్రామాల పేర్లు చెప్పారు కాబట్టి అది నా నియోజకవర్గ పరిధిలోకి వస్తుంది కాబట్టి నేను వివరణ ఇవ్వమని అడుగుతా ఉన్నాను అధ్యక్ష. మంత్రి గారికి సరైన సమాచారం లేక చెప్పారా, అది ఏంటనేది నేను అడిగాను వివరణ. పోలవరం కట్ట అన్నారు. పోలవరం కట్ట మైలవరం నియోజకవర్గంలో ఉంది, గన్నవరం నియోజకవర్గంలో, చాలా నియోజకవర్గాల్లో నుంచి వెళ్తా ఉంది. కాబట్టి దయచేసి కొద్దిగా వివరణ పూర్తిగా ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాను అధ్యక్ష.
ఎవరిని ఇచ్చారు?
ఎక్కడ కూడా ఇప్పుడు కొత్తూరు తాడేపల్లి, వేమవరం, పోలవరం కెనాల్, వెలగలేరు ఈ వీటికి సంబంధించి ఆ రోజున మొత్తం నూట డెబ్బై మందిని దోషులుగా పెట్టడం జరిగిందని చెప్పడం జరిగింది అధ్యక్ష. దాంట్లో ఎక్కడా కూడా శాసనసభ్యులు దోషులుగా పెట్టామనేది నేను ఎక్కడ చెప్పలేదు అధ్యక్ష. దాంతోపాటు పదహారు లక్షల ఇరవై వేల క్యూబిక్ మీటర్ల గ్రావెల్ అక్రమంగా తవ్వించి నూట డెబ్బై ఐదు మంది మీద తొంభై పాయింట్ ముప్పై ఎనిమిది మూడు ఎనిమిది కోట్లు రూపాయలు వసూలు చేయడానికి కార్యాచరణ చేపట్టామని చెప్పాం అధ్యక్ష. గౌరవ సభ్యులు నేను అడుగుతా ఉన్నా, చెప్తా ఉన్నా, మీది ఎక్కడ కూడా ప్రస్తావన లేదు, మీకు సంబంధం లేదు. దీంట్లో సంబంధం ఉన్నటువంటి గన్నవరం శాసనసభ్యుల మీద చర్యలు తీసుకోవడానికి మటుకి మాజీ శాసనసభ్యులు, గన్నవరం మాజీ శాసనసభ్యులు దాని మీద
లేచాడు, కూర్చో కూర్చో.
ఎందుకంటే
ఆయన ఆయన పాయింట్లు లేవదీస్తారు.
ఎందుకంటే ఒకటి కాదు, అక్కడ బ్రహ్మలింగం చెరువు చాలా ఉన్నాయి అధ్యక్ష. వాళ్ళు అదే పని మీద ఉన్నారు. ఇవాళ కూడా మా శాసనసభ్యుల వారు కూడా అక్కడి నుంచి తీయడానికి ముందు విచారణ పూర్తయితే కానీ తీయడానికి వీల్లేదని కూడా వారు కఠినంగా ఉన్నారు అధ్యక్ష.
I think
కాబట్టి వర్క్లు డిలే అవుతున్నాయనే ఉద్దేశంతో తొందరగా విచారణ పూర్తి చేసి దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది అధ్యక్ష. గౌరవ శాసనసభ్యుల్ని అన్యథా భావించొద్దని కూడా తెలియజేస్తాను అధ్యక్ష.
కృష్ణప్రసాద్ గారు, అందరూ శాంతించారు, మీరు శాంతించండి, కూర్చోండి, ఇంకా లేదు. కేఎస్ఎన్ఎస్ రాజు గారు.
అధ్యక్ష.